హాయ్, హలో, నమస్తే, welcome to Kirak news. నేను మీ కడారి శ్రీనివాస్. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తొలిసారిగా బడ్జెట్ను ప్రవేశపెట్టబోతుంది. అయితే ఈ తరుణంలో బడ్జెట్ ఏ స్థాయిలో పెట్టబోతుంది, ఎలా దాని తీరుతెన్నులు ఉంటాయో ఒక ఐదు నిమిషాలు మనం KIRAK NEWS ద్వారా ఆ విశ్లేషణలో తెలుసుకుందాం. గత ప్రభుత్వంలో అడ్డగోలుగా సంక్షేమ పథకాలు, దళిత బంధు అయితేంది, బీసీ బంధు అయితేంది, ఇట్లా ఇష్టం వచ్చిన రీతిగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో ప్రవేశ పథకాలు ప్రవేశపెట్టేసి పూర్తిగా తెలంగాణ నిధులు నిధు అంటే ఎక్కువగా బడ్జెట్ ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని, ధనిక రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల రాష్ట్రంగా మార్చేసే దిశగా అడుగులు వేసింది. అయితే రెండుసార్లు ముఖ్యమంత్రి అయిన సీఎం కేసీఆర్ తన ఇష్టారీతిగా ప్రగతి భవన్ కట్టడాలు కానీ, లేకపోతే సెక్రటేరియట్ కట్టడాలు కానీ ఇట్లా చేసుకుంటే కొన్ని వందల కోట్ల రూపాయలను కూడా ఖర్చు పెట్టేసి అప్పుల అప్పుల రాష్ట్రంగా మార్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈసారి అడ్డగోలుగా కాకుండా ప్రజలకి ఉన్నది ఉన్నట్టుగా చెబుతూ తన బడ్జెట్ను పెడితే తెలంగాణ ప్రజలు కూడా అర్థం చేసుకునే క్రమంలో ఉంటారనేది ఇక నా యొక్క విశ్లేషణలో నేను మీకు తెలియజేస్తున్నాను. అండ్ అలాగే అంచనాలు సరిగ్గా ఉండాలి. ఎందుకంటే శ్వేతపత్రాన్ని విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ శ్వేతపత్రం విడుదల చేసిన దాంట్లో ముఖ్యంగా ఆరు గ్యారంటీ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేసింది. దాంట్లో సబ్ కమిటీ చైర్మన్గా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా ఎన్నికైనట్టుగా మనకు తెలుస్తూ ఉంది, వార్తల్లో మనం చూసాం. అండ్ అలాగే సభ్యులుగా కూడా Ponguleti, the Ponnam Prabhakar, Sridhar Babu I T minister, ఇట్లా సభ్యులుగా ఉన్న వాళ్ళు ఇప్పటికే ఈ అభయహస్తం పథకం ద్వారా దాదాపు కోట్ల ఒక కోటి పైన ఈ అప్లికేషన్ ఫామ్లు వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ బడ్జెట్లో తెలంగాణ మొట్టమొదలు తొలి పద్దు పెట్టబోయే ఈ బడ్జెట్లో కనుక మనం చూసుకుంటే ఈ ఎక్కడి నుంచి ఈ నిధులు సేకరించాలనేది ఇప్పుడున్న ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా ఆలోచించాలి. ఎందుకంటే ఆదాయ వనరులు ఏముండాలి, రూపాయి రావడం రూపాయి పోవడం అనేది బడ్జెట్లో ప్రవేశపెట్టే విధి విధానంలో ప్రజలకు ఉన్నది ఉన్నట్టుగా నీట్గా, అంటే ఓ ఇంత అప్పు ఉంది, ఇంత ఇంత ధనం ఉంది, ఇంత బడ్జెట్ ఉంది, దీంట్లో మేము ఇది చేయగలం అనేది ఉన్నది ఉన్నట్టుగా చెబితే ఖచ్చితంగా ప్రజలు అర్థం చేసుకునే ఇదిగా ఉంటుంది. అయితే ఇక ఈ బడ్జెట్లో ఎక్కువ ప్రగల్భాలకు పోకుండా, అంటే అవినీతి జరగకుండా, అంటే ఎక్కడనైతే పెట్టుబడి పెట్టాలనో అక్కడ పెట్టకుండా వృధాగా పెట్టుబడి పెట్టే ఆ యోచనలు కాకుండా విద్య, వైద్యం, ఉపాధి అవకాశాల మీద, డెవలప్మెంట్ స్కిల్స్ మీద ఎక్కువగా ఉపయోగించాలని ఆర్థిక నిపుణులు మనకు తెలియజేస్తున్నారు. అండ్ అలాగే దాదాపు తెలంగాణ రాష్ట్రానికి మరి అప్పులు ఒక ఇరవై ఇరవై ఐదు శాతం అది అప్పులు పోయినా దాన్ని మనం వడ్డీలు కట్టాలి, లేదా అప్పు తెచ్చుకున్న దానికి కిస్తీ కట్టాలి. కాబట్టి టోటల్గా బడ్జెట్లో ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు బడ్జెట్లో ఈ వడ్డీలకే వెళ్ళిపోతుంది. అయితే మిగతా మరి ఇంకా మిగతా ఉన్న ఒకంటే ఫిఫ్టీ పర్సెంట్ అప్పులకి వెళ్ళిపోయినా ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం పూర్తిగా ఈ విద్య, ఉపాధి మీద పెట్టాలని చూస్తూ ఉన్నారు. నిజంగా మనం ఆలోచించుకుంటే ఈ తొలి పద్దు ఏదైతే పెడతా ఉన్నారో ఈ ఇది ప్రగల్భాలకు పోకుండా అంచనాలు సరిగ్గా అంచనా వేసుకొని దాదాపు ప్రజల్ని ఎవరిని మభ్య పెట్టకుండా ఉండే విధంగా ఉంటే బడ్జెట్ కూడా ఈజీగా ఆ సంక్షేమ పథకాలను, ఆరు గ్యారంటీ పథకాలను ప్రజలకు పంచే భాగంగా బడ్జెట్ కరెక్ట్గా వేయాల్సి ఉంటుంది. అయితే దాదాపు మరి ఆదాయాన్ని ఎలా సమకూర్చుకోవాలి అని అంటే గత ప్రభుత్వంలో కేవలం మద్యం మీదనే కొన్ని కోట్ల రూపాయలను గడించింది. తీసుకుపోయి ఆ ప్రాజెక్టుల పేరుతో రీ రీ రిజైనింగ్ చేసి పూర్తిగా అక్కడనే మేడిగడ్డ ప్రాజెక్టు మీద, కాళేశ్వరం ప్రాజెక్టు మీద గత ప్రభుత్వం పెట్టింది. అయితే ఇప్పుడున్న ప్రభుత్వానికి ఒక సవాల్ ఏంటంటే బడ్జెట్ ప్రవేశపెడుతున్నప్పుడు మరి ఎన్ని మరి ఈ ఈ బడ్జెట్ని ఎలా పూడ్చాలి అని అన్నప్పుడు ఖచ్చితంగా ప్రకృతి వనరుల మీద ఆదాయ వనరులు అనేది సమకూర్చుకోవాలి. ఇప్పుడు దగ్గర గ్రానైట్ అయితేనేమి, లేకపోతే ఇసుక అయితేనేమి, అంటే ఇసుక మనం గత ప్రభుత్వంలో చూసినాం, ఎమ్మెల్యేలు ఆయా నియోజకవర్గాల్లో తమ ఇష్టారీతిగా ఇసుకను దోచేసుకున్నారు. అలా కాకుండా ప్రభుత్వమే దాన్ని టేకప్ చేసి ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా ఉంటే కొంత ఆదాయాన్ని కూడా మనం చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇక ప్రభుత్వంలో మెయిన్గా మనకు మైనస్ అయ్యేది ఏంటంటే బడ్జెట్లో జీతాలు, జీతాలు అలవెన్సులు, వారికి సంబంధించిన దానికి సంబంధించినంత ఇరవై ఇరవై ఐదు శాతం ముప్పై శాతం వరకు జీతాలే వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆదాయ వనరులు సమకూర్చుకునే విధానంలో తెలంగాణ ప్రభుత్వం ఏకదృష్టితో కేంద్రీకృతం చేస్తే కనుక ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేయడంలో పెద్ద విషయం ఏమీ కాదు. ఎందుకంటే ఆర్థిక వెలుసుబాటును మనం ఎక్కువగా చూసుకోవాలి. మా నిజానికి బడ్జెట్ తక్కువ స్థాయి బడ్జెట్ అయినా సరే మనం కరెక్ట్గా ప్రజలకు తెలియజేసే విధంగా బడ్జెట్ను పెట్టగలిగితే కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేసే విధంగా బడ్జెట్ను నిర్మించుకోవచ్చు. ఇక మొత్తానికి చూసుకుంటే వ్యవసాయానికి ఒక పెద్దపీట వేయాలి, ఇండ ఇది ఇన్పుట్ సబ్సిడీని కూడా ఎక్కువగా ఇవ్వాలి. అండ్ అలాగే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కు దాదాపు ఇరవై ఐదు జిల్లాల్లో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఉంది, వాటికి చేయూతను అందిస్తే కనుక ఆర్థిక వనరులు సమకూర్చుకోవచ్చు. అండ్ అలాగే విద్య ఒక వ్యాపారంగా మారిపోయిన ఈ తరుణంలో ప్రభుత్వ ప్రభుత్వం చోటు కల్పించుకొని నాణ్యతమైన ఉన్నత విద్యను అందించే విధంగా ఎక్కువగా ప్రయత్నించాలి. బడ్జెట్లో కూడా విద్యకు, వ్యవసాయానికి, ఈ స్కిల్ డెవలప్మెంట్కు, పారిశ్రామిక ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కు కూడా ఎక్కువగా నిధులు కేటాయిస్తే కనుక అవి రూపాయి రావడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. బడ్జెట్ అంటే రూపాయి పోవడం, రూపాయి రావడం అనే విధంగా ఉంటుంది. కాబట్టి ఎట్లాగూ ఈ ఖర్చులు ఉండేవి, వడ్డీలు, కిస్తీలు, ఈ అప్పులు వీటి కట్టేవి ఉండనే ఉంటాయి. కాబట్టి ఆదాయ వనరుల మీద దృష్టి ప్రభుత్వం కేంద్రీకరిస్తే కనుక ఈ ఆరు గ్యారంటీ పథకాలను మనం ఎక్కువగా చేసుకోవచ్చు. ముఖ్యంగా చివరిగా చెప్పేది ఏంటంటే, ఎలాంటి బడ్జెట్ ప్రవేశపెట్టినా, ఎలాంటి శాఖలకు నిధులు కేటాయించినా దీంట్లో అవినీతికి ఎక్కడ చోటు ఇవ్వకుండా పారదర్శకంగా చేసేటట్టుగా ప్రభుత్వం చూసుకోవాలి. ఎందుకంటే ఈ కాంట్రాక్టులు కానీ, ఈ అవినీతి కాంట్రాక్టులు కానీ, లేకపోతే ఈ మధ్యవర్తిత్తులు కానీ, వీళ్ళంతా ఏం చేస్తారంటే అవినీతికి ఎక్కువగా పాల్పడి, ఏదో మనం సినిమాలో చూస్తాం కదా, బడ్జెట్ను ఐస్ క్రీమ్ను చేతిలో పట్టుకొని నాదాకు వచ్చేసరికి ఇదంతా కరిగిపోయింది అన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. సో అలా కాకుండా ఈ అవినీతి తావు లేకుండా, అవినీతికి తావు లేకుండా ఖచ్చితంగా బడ్జెట్లో నిజాయితీగా ప్రజలకు ఉన్నది ఉన్నట్టు చెప్పి బడ్జెట్ను కనుక ప్రవేశపెడితే ఆరు గ్యారంటీ పథకాలు, సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతాయి. అండ్ అలాగే ఈ ప్రభుత్వం చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే ఆరు గ్యారంటీ పథకాలకు మించి ఇంకే పథకాలు కూడా ఇప్పుడు పెడితే అవి ఆర్థికంగా భారం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఈ భారాన్ని పూడ్చుకోవాలంటే మళ్ళీ ప్రజల మీద పన్నులు వేయాలి. నిజానికి ఇక్కడ ఒక మా విషయం మాట్లాడుకుంటే పన్నులు అనేవి సంపన్నులకు వేస్తే అది ఖచ్చితంగా వర్కౌట్ అయ్యే విధంగా ఉంటుంది. కాబట్టి జనాలందరికీ కాకుండా అందరికీ ట్యాక్సెస్ వేయకుండా ఉన్నత వర్గాలకు అంటే అధిక సంపన్నులకు ట్యాక్సెస్ వేస్తే వాళ్ళు పే చేసే వెలుసుబాటు ఉంటుంది. పేద ప్రజల మీద పన్నులు వేయకుండా ఈ ప్రభుత్వం చూసుకుంటే మనుగడ కొనసాగిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మొత్తానికి రేవంత్ రెడ్డి తొలి పద్దు త్వరలో తెలంగాణలో ప్రవేశపెట్టబోతున్న తరుణంలో ఈ సూచనలు కనుక గమనిస్తే ఖచ్చితంగా ఆరు గ్యారంటీ పథకాలు అమలు పరిచే విషయంలో ఎలాంటి సందేహం లేదన్నది ఈ KIRAK NEWS ద్వారా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much. నమస్తే.